హాయ్ ఫ్రెండ్స్, ఉప్మా తినని వాళ్ళు ఇలా డిఫరెంట్గా పచ్చడి అనేది చేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కడాయిలో ఆయిల్ వేసుకొని జీలకర్ర, పుదీనా, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు రెమ్మలు, కొబ్బరి ముక్కలు వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకున్నానండి. అలాగే మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం కొత్తిమీర, తగినంత సాల్టు, కొంచెం బెల్లం వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత మరలా కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి మెత్తగా పచ్చడిని గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ చట్నీ అనేది రెడీ అయిపోయింది. దీనికి పోపు అనేది వేసుకున్నాను. ఇప్పుడు ఉప్మా అనేది ప్రిపేర్ చేసుకుందాం. ప్యాన్లో ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకోండి. అలాగే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు రెమ్మలు, టమోటోలు, ఆలు, క్యారెట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటాయో అవి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 4 గ్లాసుల వాటర్ అనేది వేసుకుంటున్నాను. 2 గ్లాసుల ఉప్మా రవ్వ తీసుకున్నాను. దీనికి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేశాను. వాటర్ బాగా మరిగిన తర్వాత ఉప్మా రవ్వ అనేది యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకున్నానండి. ఉప్మా దగ్గర పడిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. ఈ పచ్చడితో ఉప్మా అనేది ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.